YNC news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నుండి అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయానికి కూటమి నేతలు ప్రాయశ్చిత్త పాదయాత్ర చేపట్టారు.
janasena అధినేత pawankalyan ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా అమలాపురం నుండి అప్పనపల్లి బాలబాలాజీ స్వామి ఆలయం వరకు కూటమి శ్రేణులు, హిందూ సంఘాల ప్రతినిధులు పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో హిందూ మతం మీద పథకం ప్రకారం దాడులు జరిగాయన్నారు. ఆనాడు దేవతామూర్తుల విగ్రహాలు ధ్వంసం, అంతర్వేది రథాన్ని తగలబెట్టడం లాంటి విద్రోహక చర్యలు గత ప్రభుత్వంలోనే జరిగాయన్నారు. హిందూ మతాన్ని అణచివేసి వేరే మతాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే ఈ కుట్రలు చేశారన్నారు.
పాదయాత్ర కార్యక్రమం ప్రారంభమవుతోంది. గోవిందా! pawankalyan గారు ప్రారంభించిన ప్రాయశ్చిత్త దీక్షకి సంఘీభావంగా ఈరోజు ఎన్డీఏ మిత్రులు మిత్రుల నాయకత్వానికి అలాగే
నమస్కారం. గత వైసీపీ ప్రభుత్వంలో మరి హిందూ మతం మీద, మన సనాతన ధర్మాల మీద రకరకాల దాడులు ఇవన్నీ జరిగినాయి. గతంలో దేవతామూర్తుల విగ్రహాలు శిరచ్ఛేదనం చేయడం కానీ, మరి అంతర్వేదిలో రథం అంటించడం కానీ, గుడుల్ని కూల్చడం కానీ, ఇలాంటి కార్యక్రమాలను పథకం ప్రకారం గత పాలకులు చేశారు. మరి అందులో భాగంగానే ఈరోజు మరి ఎంతో మన భారతదేశంలో అతి పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి క్షేత్రం, ఆ తిరుపతి క్షేత్రంతో పాటు అందులో ప్రసాదం కూడా ఒక అద్భుతం. అలాంటి మహాప్రసాదాన్ని కూడా వాళ్ళు మరి కల్తీ చేసి అందులో పందికొవ్వుకు సంబంధించిన నెయ్యిని వాడినట్టు ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినాయి. మరి ఎంతవరకు దారుణం అంటే స్వామివారిని, లేకపోతే స్వామిని నమ్ముకున్న భక్తుల్ని, హిందూ మతాన్ని, లేకపోతే మన గౌరవాలను ఇవన్నీ మంట కలపడం కోసం ఇది చేస్తున్న కుట్ర. ఈయనే కాదు, గతంలో ఈయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా అప్పుడు ఆ తిరుపతికి ఐదు ఏడు ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలు అయితే చాలు అని చెప్పేసి ఆ కొండలు కూడా మరి కబ్జా చేద్దామని చూసిన సందర్భం ఉంది. మరి అతనికి ఎటువంటి శిక్ష పడిందో మీరు దేశ ప్రజలందరూ కూడా చూశారు. అటువంటి శిక్ష మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి స్వామివారి వెంకటేశ్వర స్వామి మనం ఎంతో పవర్ఫుల్ గాడ్గా మనం చూస్తూ ఉంటాం. ఆయన క్షేత్రంలో ఇటువంటి అపవిత్ర కార్యక్రమం చేశాడంటే నిజంగా కానీ ఆయన హస్తం ఉండి ఆయనకి తెలిసి చేస్తే మాత్రం కఠినంగా ఆయనకి శిక్ష పడేలాగా ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాలి. మరి ఇందులో భాగంగా మరి ఎన్డీఏ కూటమి నాయకులు, మరి janasena నాయకులు pawankalyan గారు ఇది జరిగిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా నేను పది రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తాను స్వామివారికి జరిగిన అపవిత్రానికని ఆయన ముందుకొచ్చి ఈవేళ ఆయన పవి దీక్ష చేస్తాను ప్రాయశ్చిత్త దీక్ష. అందులో భాగంగా నిన్న ఈరోజు అమలాపురంలో పాదయాత్రలు చేసి ఈవేళ మరి ఆకుల బుచ్చి కానీ లేదంటే చిక్కం భీముడు కానీ తదితర అందరూ janasena నాయకులు అందరూ కూడా ఈవేళ నిరాహార దీక్ష నిరసన దీక్ష కూర్చున్నారు. ఇదంతా కారణం ఏంటంటే మనం హిందూ మతాన్ని, మన సనాతన ధర్మాన్ని మంటగలపడానికి చేస్తున్న తప్పుని తిప్పికొట్టడానికి మనం చేస్తున్న ఈ ప్రయత్నం. మరి అందరూ కూడా మరి ఇందులో ఎవరైతే ఈ తిరుపతి ప్రసాదం అపవిత్రం చేశారో నిజంగా వాళ్ళు కానీ దోషులు తేలితే చట్ట ప్రకారం కఠినంగా శిక్షించి మన మతాన్ని, మన సాంప్రదాయాల్ని గౌరవించాలని అందరినీ కోరుకుంటా ఉన్నాను.
దోషిని శిక్షించు అనే కార్యక్రమం మీద అమలాపురం janasena పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి నిరసన దీక్ష కూర్చున్నాం. అలాగే పార్టీ ఇచ్చిన విధంగా ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు కార్య రోజుల్లో మూడు నాలుగు కార్యక్రమాలు చేస్తున్నాం. పార్టీ సంబంధించిన కార్యక్రమాలు ఒకటి నాద నాద నీరాజనం, రెండు ఓంకార జపం, మూడు నగర సంకీర్తన, నాలుగు భజన కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ప్రజలందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై janasena, జై pawankalyan.